డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో పిల్లి సూర్యప్రకాష్ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. వైసీపీ నాయకులు కార్యకర్తలతో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా 11, 12 వార్డులు పర్యటించారు. వార్డు పర్యటనలో సూర్యప్రకాష్కు వార్డు ప్రజలు అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. పూలవర్షం కురిపించారు. పూలమాలలు వేసి హారతులిచ్చి దుస్సాలువాలు కప్పి తమ అభిమానాన్ని చాటుకున్నారు. సూర్యప్రకాష్కు గడప గడపకు వెళ్లి జగనన్న సంక్షేమాన్ని వివరించారు. వార్డు ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గత 2 రోజులుగా గడప గడపకు పర్యటించడం జరుగుతుందని అన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏ విధంగా అడుగుతున్నాయి అనే విధమైన సమస్యలు ఉన్నాయని అడిగి తెలుసుకుంటున్నామని అన్నారు. 2024లో జరిగే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని మరొకసారి ముఖ్యమంత్రిగా ఆశీర్వదించాలని కోరామని తెలిపారు.
జై జగన్, జై జగన్, జై జగన్. చిన్న విషయం అండి, రేపు ఉదయం 9 గంటలకు ఆరోగ్య జస్ట్ మీరు అలా వచ్చి రెండు మాటలు మాట్లాడేసి మన బోస్ గారు పిలిచినా మరి మేము చెప్పాలి కదా అమ్మా. ఎప్పుడు ఇంకో మా తమ్ముడు అది అలా బాగానే కోఆపరేటివ్గా ఉన్నారు. వాళ్ళకి ఎప్పుడు ఈయన కోఆపరేటివ్ ఎప్పుడు ఉంటారమ్మా, మీకు ఎప్పుడు కూడా బయలుదేరదాం.
గడప గడపకు కార్యక్రమంలో భాగంగా గత 2 రోజుల నుంచి రామచంద్ర పట్టణంలోని పర్యటించడం జరుగుతుంది. నిన్న వైఎస్ఆర్ నగర్, అదేవిధంగా గాంధీనగర్లో రాజ్భవన్ నగర్ ప్రతి గడప గడపకు తిరగడం, ప్రజల యొక్క సంక్షేమ పథకాలు ఏమంటే ప్రభుత్వం ఏ విధంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది, కింద స్థాయిలో సమస్యలు ఏమన్నా ఉన్నాయో, ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉంది, వారికి సమస్యలు ఏముంటే తెలుసుకోవడం, ప్రజలకు ప్రభుత్వం నుంచి అందుతున్న సంక్షేమ పథకాలు సక్రమంగా అందుతున్నాయా లేదా, సంక్షేమ పథకాలు ఆ కుటుంబానికి ఎంత లబ్ధి చేకూరని వారికి వివరించడం, ఓ పక్కన సంక్షేమ పథకాలు వివరిస్తున్నాం, ఓ పక్క సమస్యలు తెలుసుకోవటం. ఈరోజు బ్రాడీపేటలో తిరగడం జరుగుతుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు తిరుగుతున్నాం. ప్రతి ఒక్క గడప గడపకు తిరగడం జరుగుతుంది. ప్రజల్ని సమస్యలు తెలుసుకోవడం, రాబోయే ఎన్నికల్లో ఈ 58 నెలల పరిపాలన ఏ విధంగా ఉంది వారి నుంచి వివరణ కోరి వారి యొక్క ఆశీస్సులు ఇమ్మని రాబోయే 2024 ఎన్నికల్లో మరొకసారి అంటే ఏ విధంగా అయితే 2019లో జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని నమ్మి ఓటేశారో 2024లో ఎన్నికల్లో కూడా మరొకసారి మీ అందరూ కూడా ఆశీర్వదించని వారు కోరడం జరుగుతుంది.